Hi friends, welcome to my channel. ఈరోజు సింపుల్గా టేస్టీ అయిన వంకాయ ఫ్రై ఎలా తయారు చూద్దాము. ముందుగా వంకాయలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు నల్లబడకుండా వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. అలా అయితే ఇప్పుడే కట్ చేసినట్టు ఉంటాయి ఎప్పుడైనా. వెల్లిపాయ రెబ్బలు కొన్ని ఎక్కువనే తీసుకోవాలి. కరివేపాకు కూడా ఎక్కువనే తీసుకోవాలి. ఇవి రెండు ఎక్కువ తీసుకుంటే వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మిర్చి నాలుగు ఐదు మిర్చీలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. అవి హీట్ అయ్యాక పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఇలా చిటపటలాడాక మన వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చాపచ్చగా దంచు దంచుకోవాలి. ముందు వేసుకున్నాక మనం మిర్చి కూడా అందులో వేసుకోవాలి. ఈ మిర్చి కూడా ఫ్రై అవ్వాలి. మనం కరివేపాకు కూడా అందులోనే వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. మిర్చి కరివేపాకు మొత్తం ఆయిల్లో వేగనివ్వాలి. ఇందులో ఆనియన్స్ వాడకూడదు. ఆనియన్స్ వాడితే వంకాయ అనేది మొత్తం గుజ్జు గుజ్జులాగా ఇలా మెత్త మెత్తగా అయిపోతుంది. ఆనియన్స్ ఇందులో వాడటం లేదు. చూడండి, ఇలా మొత్తం ఫ్రై లాగా చేసుకోవాలి మిరపకాయలను కూడా. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అందులో వేసుకోవాలి. వాటర్ అంతా మనం ముందే వంపి పెట్టుకొని ఇప్పుడు వంకాయలను అందులో వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలను ఆయిల్లో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పోపు అంతా కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టవద్దు. మూత పెడితే మెత్తగా అవుతుంది వంకాయలన్నీ. ఇలా మూత పెట్టకుండా ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా సాల్ట్. మీరు స్పైసీనెస్ కావాలనుకునే వారు ఇప్పుడే కొంచెం మిర్చి మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి సాల్ట్ అంతా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది. ఈజీగా సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అందులో వెల్లుల్లి కరివేపాకు ఎక్కువ యాడ్ చేయాలి, అప్పుడు టేస్ట్ కూడా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది. చూడండి, ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటుండాలి. కింద అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మెల్లగా కలుపుకోవాలి. ఇలా చూపెట్టినట్టు విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతుంది వంకాయ ఫ్రై అయిన కొద్దీ. చూడండి ఎంత బాగుంటుందో, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా అందులో యాడ్ చేసుకోవాలి. దింపే ముందు ఓ ఫైవ్ మినిట్స్ ముందు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తింటారు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. కింద మాత్రం అడుగంటకుండా ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి కర్రీని. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన brinjal fry రెడీ అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.